అందరికీ శుభోదయం. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్న చిత్రంలోని సన్నివేశాలను గురించి మాట్లాడుకుందాం. అక్కడ చూడండి, ఒక అబ్బాయి ఓ వృద్ధుని అనగా ఓల్డ్ మ్యాన్ చేయి పట్టుకొని రోడ్డు దాటిస్తూ ఉన్నాడు. ఇక ఇక్కడ ఒక బాలుడు క్రింద పడిన బాలునికి తన చేయూతను ఇస్తున్నాడు. ఈ చివరి సన్నివేశంలో ఒక బాలిక ఇంటి పనిలో వాళ్ళ అమ్మకు సహాయం చేస్తూ ఉంది. ఈ చిత్రంలోని పిల్లల్లాగా మీరు కూడా ఇంట్లో మరియు బయట అవసరమైన వారికి సహాయం చేస్తున్నారా? మీకు చాలామంది ఫ్రెండ్స్, స్నేహితులు ఉంటారు కదా. మరి వారితో మీరు చాలా ప్రేమగా, స్నేహంగా ఉంటారు. వారేదైనా హెల్ప్, సాయం అడిగితే మీరు చేస్తారా, చెయ్యరా? మనం ఒకరికి సాయం చేస్తే అవసరమైనప్పుడు మనకు ఎవరో ఒకరు సాయం చేస్తారు. దీనికి సంబంధించిన పాఠమే మన ఈరోజు పాఠం మే మే మేకపిల్ల. మరెందుకు ఆలస్యం, ఆ మేకపిల్ల కథేంటో తెలుసుకుందాం పదండి.
అదిగో, అది ఒక అందమైన ఊరు. ఆ ఊళ్ళో ఒక మేక ఉంది. ఆ మేకకు 4 పిల్లలున్నాయి. నాలుగో దాని పేరే మేమే. దానికి తొందరెక్కువ, ఎవ్వరి మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలి అని అనిపించింది. వెంటనే అమ్మకు చెప్పింది, రాజును చూడటానికి ఢిల్లీ వెళుతున్నాను అని. నువ్వు చాలా చిన్నదానివి కదా, అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక. కానీ మేమే వింటేనా? వినలేదు. వెంటనే ఢిల్లీకి బయలుదేరింది. ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం, చలో చలో అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక ఏరు వచ్చింది. దానికి అడ్డంగా ఒక చెట్టు కొమ్మ పడి ఉంది. మేకపిల్ల మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది ఏరు. ఢిల్లీ రాజును చూడడానికి ఢిల్లీ వెళ్తున్నా అంది మేమే. సరే సరే వెళ్ళు, కానీ ముందు ఈ చెట్టు కొమ్మ నాకు చాలా బరువుగా ఉంది, ఆ చెట్టు కొమ్మకుండే ఆకులన్నీ కాస్త తీసెయ్యవా అని అడిగింది ఏరు. అమ్మో, అంత తీరిక లేదు నాకు, నేను వెంటనే ఢిల్లీ పోవాలి, రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే.
అలా వెళ్తున్న మేమేకి దారిలో ఒక మంట కనిపించింది. అది ఆరిపోతూ ఉంది. మేకపిల్ల మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది మంట. ఢిల్లీ రాజును చూడడానికి ఢిల్లీ వెళ్తున్నాను జవాబు చెప్పింది మేమే. నేను ఆరిపోతున్నాను, ఓ నాలుగు పుల్లలు వేసి నన్ను ఆరిపోకుండా సాయం చేయవా అని అడిగింది మంట. అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు పో అని కసురుకుని పరుగెత్తింది మేమే. అలా వెళ్తున్న మేమేకి ఈసారి ఒక చెట్టు ఎదురైంది. దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె. చెట్టు మీదుగా వచ్చే ఎయిర్ గాలికి కంచె అడ్డంగా ఉంది. గాలి అడిగింది మేమేని, మేకపిల్ల మేకపిల్ల, ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు? అందరూ అడిగేవాళ్ళేనమ్మా, నాకేం పని లేదా? మీకు జవాబులు చెప్పడమేనా నా పని అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవా, నాకు ఈ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి. నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజును చూడాలి, నాకు అస్సలు టైం లేదు, పో పో అని చీదరించుకుంటూ పరుగెత్తింది మేమే.
అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది. ఎక్కడ చూసినా జనం మరియు వాహనాలు. రాజెవరు? ఎక్కడుంటాడు? ఎలా తెలుసుకోవాలి? ఎటు వెళ్ళాలి? అంతా గందరగోళంగా అనిపించింది మేమేకి. అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. మేమే అతనితో, నేను ఢిల్లీ రాజును చూడాలని వచ్చాను, దయచేసి నాకు దారి చూపించండి అని అడిగింది. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటాను, నాతోరా చూపిస్తా అని ఆ మనిషి ఆ మేమేని చంకనెత్తుకున్నాడు. అతను రాజుగారి వంటవాడు. ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని లోలోపల చాలా సంతోషపడ్డాడు. మేమేని కిచెన్ వంటగదిలోకి తీసుకుని వెళ్ళాడు. దాన్ని ఒక పెద్ద నీళ్ళకాగులో కూర్చోబెట్టి, ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా నిన్ను ఎత్తుకుని పోతారు అని మూత మూసి వంటగదిలో నుండి వెళుతూ, భలే భలే మేక పిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు. మేమే అంతా విన్నది. దానికి చాలా భయం వేసింది. కానీ ఏం లాభం, ఏమీ చేయలేదు. ఇంతలో మరొక వంటవాడు వచ్చాడు. ఆ నీళ్ల కాగును రైస్ అన్నం వండే కాగు అనుకున్నాడు. దాన్ని పొయ్యి మీదికి ఎక్కించాడు. మంటను రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి.
మేమే భయంతో, నీళ్ళు నీళ్ళు, మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను అని అంది. అప్పుడు నీళ్లు, కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా? నాకు సాయం చేశావా? నేను ఇప్పుడు నీకెందుకు సాయం చెయ్యాలి అని అడిగింది. మేమేకి తన తప్పు తెలిసింది, బాధపడింది. అది చూసిన నీళ్లకు మేమేపై జాలి వేసింది. నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మండకూడదు, కాబట్టి నువ్వు నిప్పునడుగు అంది. మేమేకి నిప్పుతో తను అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఏడుపు వచ్చింది. నిప్పుతో, నిప్పు నిప్పు, నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అంది. నాలుగు పుల్లలు ఎగదొయ్యమంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సాయం చేయాలి అంది నిప్పు. అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది. నేను మండకూడదంటే మరి గాలి వీచకూడదు, కాబట్టి నువ్వు గాలిని అడుగు అంది. మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే గాలితో అంది, గాలి గాలి, నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను. గాలికి జాలి వేసింది. చూశావా మరి, నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? నేను మంటను పక్కకు తోసేస్తాలే. వంటవాడు నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు, గబుక్కున దూకేసి పారిపో అంది. గాలి చెప్పినట్లే వంటవాడు వచ్చి మూత తీశాడు. మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి పారిపోయింది. ఢిల్లీ వద్దు రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఎలాగో తన ఇల్లు చేరుకుంది మేమే. అమ్మ మేకకు జరిగిందంతా చెప్పింది. అందరికీ సాయం చేస్తానంది. అమ్మ మాట కూడా వింటానంది. మేమే మాటలకు అమ్మ మేక ఎంతో సంతోషించింది.